Welcome to Kamalakar home. నేనే మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక ఈరోజు వీడియోలోకి వస్తే అండి, మా పిల్లలు వాళ్ళ చిన్నమామ దగ్గరికి వెళ్ళిండ్రు. ఇక వెళ్తే పిల్లలు ఎట్లా ఉంటుందో తెలుసా, వాళ్ళకు అక్కడికి వెళ్తే ఏదో నిత్య శివరాత్రి జాగారం లాగానే ఉంటుంది, రోజు అట్లనే ఉంటుంది వాళ్ళకు. ఫుల్ ఇంకా ఇక్కడంతా పట్టేసినట్లు ఉంటుంది. అక్కడ ఫ్రీ బర్డ్ లాగా వాడు కూడా అట్లనే పిల్లలను ఇంకా ఫ్రీగా వాళ్ళను ఆడింది ఆట పాడిందే పాటగా ఉంచుతారు. అయితే అది రాత్రి పగలు తేడా లేకుండా ఒకటే ఊరు మొత్తం తిప్పుకుంటా వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అన్నట్లు వదిలిపెట్టేస్తారు. అది ఏంటి, ఎలా, ఎక్కడెక్కడ తిరిగారు, ఏంటిది అనేదంతా వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చూద్దామా. Let's go now.
ఇది ఎట్లా పెట్టాలి? ఇది ఎట్లా పెట్టాలి?
వద్దు వైషు, నువ్వు ఎందుకు గెలుపుతావు? So we are going to Tank Bund.
Yeah.
అక్క, how is your experience? How are you feeling now?
So, so nice.
ప్రస్తుతానికైతే గాలి వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత చూడాలి.
Sudden plan friends, పోతున్నాం.
అక్క అక్క ఆడ చూడు, సెక్రటేరియట్. ఆడ సెక్రటేరియట్ ఉంది. మామ
సెక్రటేరియట్.
సెక్రటేరియట్ అక్క ఏడున్నది? వెళ్ళిపోయిందా?
దీపం చూడండి.
Front view of secretariat.
So this is secretariat. ఇది కట్టినాక చాలా రోజులకి ఫస్ట్ టైం మేము వచ్చాం.
లోపలికి వెళ్దాం పా.
First time కాదు, సెకండ్ టైం.
నువ్వు సెకండ్ టైం, నేను ఫస్ట్ టైం పిచ్చి.
నో పార్కింగ్ ఏరియా అంటాం, కానీ మేము పార్క్ చేస్తాం.
సో దగ్గరికి వెళ్తున్నాం. లోపల బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంది. సడన్ ప్లాన్స్ చాలా బాగుంటాయి. తాత లోపల తెలంగాణ తల్లి ఉంది, చూద్దురా.
అక్కడ వెళ్తున్నారు, అక్కడ వెళ్ళి
సెక్రటేరియట్ కొత్త తెలంగాణ తల్లి బొమ్మ కూడా పెట్టారు ఇక్కడ. తెలంగాణ తల్లిరా కనిపించిందా? వీడియోలో కనిపిస్తుంది.
మాతానా?
తెలంగాణ తల్లి మాత.
కనిపిస్తుందా?
బ్రో నాకు హిస్టరీ అంత తెలియదు బ్రో, మళ్ళీ నన్ను అడగకు. ఏం చేస్తున్నారా?
పాలు
పాలు రావు కాశీ, బూడిద వస్తుంది, దుమ్ము వస్తుంది.
దుమ్ము వస్తుంది, దుమ్ము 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 వస్తుంది.
చూసినావా అక్కి?
ఏం చూడాలి?
సెక్రటేరియట్ కేసీఆర్ తాతని పిలువ వస్తాడు.
చూసిన, నాకు ఎప్పుడో తెలుసు.
ఈ గోడకి
కేసీఆర్ తాత
పిలుస్తా.
బయటకి లోపలికి వెళ్దామా? ఆ బొక్కలు నేను పడతా, ఆ బొక్కలు నేను పడతా.
లోపల ఉంటాడా తాత?
వద్దయ్యా, నువ్వు లోపలికి పోయి చేసేదేముంది?
దాని మార్కెట్ క్యాచ్ చేస్తా.
అక్కడ ఇట్లా వెల్కమింగ్ చెప్పాలంట.
ఎవరికి?
హలో తెలంగాణ
మనకా?
ఆ రోజు ఎప్పుడు వస్తుంది
మనమా?
మనకి?
మనకా? మనం ఒకరికి welcome చెప్పాలంటే ఆ రోజు
ఐస్ క్రీమ్ తిందాం.
సిగ్గులేదు. మళ్ళీ ముక్కుతో మాట్లాడు కూడా ఐస్ క్రీమ్ అంటున్నాడు.
నీకు ఏది నీ మొహం ఏది? ఇది ఐస్ క్రీమ్ తినే మొఖమా?
No cone ice cream.
దీపం, ఆ దీపం అని నాకు ఈరోజే తెలిసింది ఫ్రెండ్స్, నాకు ఇప్పటివరకు తెలియదు. సో మేము ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాం.
ఆడుంది అందరు మామూలు.
అయినా అందరు పార్కింగ్ చేస్తున్నారు కదా. Okay, bye bye secretariat.
బాబా
ఎక్కండి.
అది ఏది మన ఏదో మ్యూజియమో ఏదో ఉండే కదా, అది మొత్తం పోయిందేమో.
వైషు
లైటింగ్స్ ఎందుకు?
నన్ను
అంబేద్కర్
Tank bund, lighting bund.
ఏంటి నాకు ఇది ఏం రివర్?
Tank Bund
అరే రివర్ రా, రివర్ లా కనిపిస్తున్నా మూసీ నది,
రివరా
అది ఓషన్.
గోదావరి.
హైదరాబాద్ వినాయకుని వేసేది ఈయన్నే.
గోదావరి
ఇదో ఈ కార్నర్
దుర్గామాతని కూడా.
గోదావరి
ఎక్కడ దాదా?
నేనేనా? ఇగో ఇగో ఈడ ఆ లైట్ ఉందా, ఆ లైట్ కాడ నుంచి వేస్తారు
గోరింట పెట్టుకున్నా,
ఓకే,
హైదరాబాద్ వినాయకుడు.
గోరింట పెట్టుకున్నా.
ఏ లైట్? ఈ లైటా? ఏ లైట్?
అదే
ఈ అన్ని లైట్లు ఉన్నాయి కదా,
అరే కాశీ, ఇగో ఈ బ్రిడ్జ్ మా ఫేవరెట్ బ్రిడ్జ్ ఇది.
ఇదా
ఎస్,
ఏముంది దీంట్లో?
అది కట్టినప్పుడు మేము ఎక్కినాం అంతే.
కట్టకున్నప్పుడే ఎక్కినాం.
అది ఇంకా ఓపెన్ చేయలేదు, అప్పుడు ఎక్కినాం మేము. అవును బే. గోదావరి గట్టు మీద.
పోయిదామా?
ఏ అంబేద్కర్ విగ్రహం ఎన్ని అడుగులు ఇది?
అదొక్క
బాగానే ఉంటుంది.
ఏడా? ఓ Ambedkar.
దిగుదామా?
ఎక్కడ
అక్కడ జాగ్రత్త, వాటర్ వెళ్తున్నాయి.
ఇది ఎప్పుడు ఓపెన్ ఉండదా?
బావా?
So Ambedkar statue.
లోపల ఖాళీ ఉంది.
దానికి మెడ పెట్టాలారా? నువ్వు దిగు, నేను వీడియో గురించి ఇది ఎక్కిన.
అరే ఏం చేస్తా?
దొంగ.
లించుంటే లించో, ఏం కాదు.
నేను ఒక ఫోటో తీయడం.
అక్కడ అక్కడ కాసి, అరే అట్లా కాదు, ఇక్కడ కాలు పెట్టి ఇట్లా పట్టుకోవాలని. అయ్యి వైష్ణవి నువ్వు ఇక్కడ పట్టుకో, అక్కడే ఉండు, ఎక్కకు. కాలు పెట్టి అట్లా పట్టుకో. ఏ వైష్ణవి నువ్వు ఇక్కడ ఉండి బేటా.
నేను
సో ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం నుంచి we are heading to Tank Bund. అంటే దగ్గరికి, ట్యాంక్ బండ్ దగ్గరనే ఉన్నాం, కాకపోతే దగ్గరికి వెళ్ళి చూడడానికి. సో ఇక్కడ అన్ని బొమ్మలు ఉన్నాయి, మా వాళ్ళు అట్రాక్ట్ అయిపోతున్నారు.
ఏ కమ్మలు ఏమైనా తీసుకున్నాం.
ఏం కావాలి చెప్పు.
ఏం తీసుకుంటావు
ఎంత? 60యా? బేసిక్ 60యా? 30 రూపీస్ కదా. కూర్చోండి. దా.
వైషు?
ఇవి
ఓ రేట్లు దంచి కొడుతున్నారు రా బాబు.
Mummy bubbles mummy.
Dog ఆడుతున్నారు.
పట్టు కావాలి.
ఇది కూడా ఒక డాగే కదా.
మన బిజిలీ కూడా అట్లాంటిదే ఆడుతుంది.
ఏమైంది? చాలా ఒకటి. అరే ఏమైంది?
తీసుకుంటున్నాడు షాపింగ్.
ఏం తీసుకుంటున్నారు?
ఏమో వాడు బబుల్స్, అదేమో అక్కడ దానికి ఏమో కావాలంట.
కావాలా?
హే మీది కూ దగ్గర.
కాశీ.
అరే ఓ
ఏమైంది? ఏమైంది?
తిన్నావు
ఎల్లో
పెద్ద అమ్మకు
Pink.
ఇక ఇది matching matching ఉంటుంది.
I like pink.
Matching matching ఉంటుంది.
అక్క ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు,
ఏదో తీసుకొచ్చిన
ఇగో కక్కి అదంటే
అది స్టోన్స్ పోతాయి అక్క.
ఇగో ఇది ఉంది.
ఏరా దానికి
హలో బడే దీది.
అదంతా పెట్టు.
పెట్టాలా?
వాడు గిఫ్ట్ ఇస్తాడు.
నాకు గిఫ్ట్ లేదా?
హలో.
500.
సో షాపింగ్ అయిపోయింది మాది.
ఇప్పుడే ఇప్పాలి నాన్న అది కూడా అన్నాడు.
అవును.
సామాన్యంగా మనం షాపింగ్ చేసుడే కష్టం.
నమ్మద్దు నమ్మద్దు
వైషుకు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చిండు అంకుల్, చూపి. చైన్ పాపం పిచ్చిది.
మమ్మీ ఉందా ఫోన్లా?
నమ్మద్దు నమ్మద్దు, ఆడవాళ్ళని నమ్మద్దు.
నమ్మద్దు, బాయ్స్ ని నమ్మద్దు.
సరే, ఎవరు నమ్మొద్దు, నడవండి.
ఎక్సెప్ట్ మీ.
నిన్నైతే అస్సలు నమ్మొద్దు.
నమ్మద్దు నమ్మద్దు, అక్క వాళ్ళని నమ్మద్దు.
పొరపాటున కూడా చూడాలనుకోవట్లేదు.
ఏంటిది ఏంటిది?
నేను కూర్చుంటున్నా, నాతో పాటు వచ్చేది ఎవరు?
సచ్చేదెవరు?
ఏయ్ దొంగ మొగమోడా,
అక్క పాట వచ్చేదే. నేను
ఆడ అమ్మ దగ్గరికి ఎక్కు.
ఊపుతా మమ్మీ.
నీ టర్న్ వచ్చినప్పుడు నువ్వు.
ఇది వస్తాను కూడా వస్తలేదు, వస్తాను కూడా వస్తలేదు.
నేను ఊపుతా.
కాశీగాంధీ బాగా వస్తుంది, అప్పుడే సగం డబ్బా అయిపోయింది వాడిది.
అమ్మా నేను ఊపుతా అమ్మా.
కొంచెము నువ్వు
ఊపావా? ఊపడానికి కూడా ఏడిపే పడ ఊపు తొక్క. అది మెల్లగా ఇట్లా ఊపి ఊపనట్టు ఊపాలిరా.
అందుకనే 500 రూపాయలు.
సున్నితంగా ఊపాలి వైష్మా.
ఇలా అసలు గాలే రావద్దు లోపల నుంచి, కానీ బుగ్గలుగా పోవాలి.
మనం ఊరు వస్తామా?
ఏ నువ్వు అటు ఇటు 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 మీద పడుతుంది, మీద పడుతుంది
బాయ్ బాయ్ అంబేద్కర్ తాత,
తాత.
వైషు.
బాయ్ బాయ్. మరి ఆ తాత, యా ఫుల్ హ్యాపీ.
ఏనానా అమ్ములు హ్యాపీ మొత్తం ఐమాక్స్ ఇది.
ఏది?
అదోయింది,
దిగుదామా?
ఓ అక్క అన్ని దిగొద్దు అక్క.
అదో ఐమాక్స్ టాకీస్,
ప్రసాద్
సినిమా టాకీస్ ఐమాక్స్.
ఐమాక్స్
అవో ఇడేమో విగ్రహం కనిపిస్తుంది, దిగుదామా?
ఆయన విగ్రహం ఆయనదే. అంతా రెడీ అవుతాయి.
మన ఇండియన్ కరెన్సీ రెడీ అవుతాయి ఇక్కడ.
కాయిన్స్ అన్నీ రెడీ అవుతాయి.
Reserve Bank of India, RBI.
oh
ఇదంతా కాయిన్స్ రెడీ అవుతాయి కదా నాన్న?
ఎట్లా గిర్రు గిర్రు.
అవును, కాయిన్సే Coins
కరెన్సీ రెడీ అవుతా, ఓన్లీ కాయిన్సే కదా.
10 rupees coin, 5 rupees, 1 rupee.
అన్నీ ఇక్కడనే.
Video is end. Please subscribe, share.
ఆగు, ఇప్పుడే ఇంటికి వచ్చినాం, అంటే పైకి వెళ్తున్నాం.
Goodbye.
అక్క, how was your experience? Have you enjoyed?
bye.
Enjoyed a lot.
My experience is
It side రా, light వస్తుంది.
It's late night.
bubbly.
ఇట్రా, లైట్ వస్తుంది.
It's very late night. We enjoyed a
yeah
My experience also is so bubbly.
lot with our kids.
Bubbly Lovely అంటారు కానీ బబ్లీ అన్నారు.
They enjoyed a lot.
Bubbly. My experience so LB.
చదప్ప lift వచ్చిన్నాడు.
In this cool weather.
Kashi bye.
కాదు
Four రా. అరే పెట్రా పెట్రా.
ఏయ్ రారా రారా చూడా.
అరే ఓ డిప్పిరి, నీకు వాష్రూమ్ రావాలిరా, అప్పుడైతే వస్తావు కదా. నానా
మెల్లిగా మెల్లిగా, ఏం కాదు.
ఏం కాదు, మనం గేట్ అయింది, ఇదేం పోదు పైకి. ఇదా
అందరు పడుకున్నారు, మనలోనే ఉంటుంది మొత్తం.
చిన్నగా వేయాలి.
రేపు మాత్రం పొద్దున్న లేవకపోవాలి, అప్పుడు ఉంటుంది చూడు.
అక్కిగానికి కూడా నాక.
వైష్ణవికే.
మేము 5:30.
మీ ఇద్దరు నువ్వెవరు పక్కన
అరే నువ్వు డాడీ ఉండరా, నేను అక్కుంటాం.
వద్దు, వాళ్ళిద్దరు ఉండండి. దారా.
అది జరిగే 12 వేయాలి. ఒకటి ఫోర్త్ కార్డు, మూడేమో
3 9 4 13 అయితే 13 ఆకులు.
13.
13 ఆకులు వేయాలి. 13.
వద్దు అయితే ఒకటి ఫోర్త్ కార్డు, రెండేమో ఇవి.
10. 3. అవును.
9 + 4 ఎంత?
3 3 9 4 9 4 13. మూసే కార్డుతోటి 14 అవుతాయి కానీ ఎత్తి మూస్తారు కదా. 13 వేయాలి. 13.
ఇప్పుడు ఎన్ని వేయాలి? 13 13.
13 13.
సో ఇంటికి వచ్చినాక మేము కార్డ్స్ ఆడుతాం.
కొద్ది వెనక్కి రా, వెనక్కి జరుగు.
ఏ మాట చెప్పండి?
1
రేపు పొద్దున స్కూల్ ఉంది బెటా.
ఇద్దరిద్దరు ఎట్లా ఆడతారా?
1 టీమ్స్ 2
పిక్చర్లు లెక్క.
2. అట్లా ఎత్తుకుంటే తర్వాత మళ్ళీ ఇది చేయొద్దు మనం.
Playing cards.
సీక్రెట్గా మాట్లాడుతున్నాం.
తీసుకో. ఇగో
నేను వైషు ఒక టీం, వీళ్ళిద్దరు ఒక టీం, వీళ్ళిద్దరు ఒక టీం.
చెప్పు చెప్పు. 4?
4 వేసినావా? 4 వద్దు, వద్దు, వేసేసి కిందకి వేసి.
4 5
ఇక్కడే 5.
కావాలా తమ్ముడు?
అదొక వదిలేసి.
వీడే విన్నర్ గైస్. సుబి
అరే 5 ఉంది కదా ఒకటి ఈడ.
ఏ పక్క మొత్తం మూసేయి, మొత్తం మూసేయి, అది ఓపెన్ చేయి, మొత్తం మూసేయి.
మొత్తం అయిపోయింది.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు, వాళ్ళు వేయలేదు కదా,
ఏ పాట 10 తీసుకో, తీసుకో 10
పదేస్తున్నా.
వేసేది అదే కదా.
కావాలంటే.
అరే అట్లయితే అట్లేందా నా అట్లా లెక్కేంది?
10 కావాలా?
చెప్పేది ఒకటేను, మొత్తం కార్డులు అయితే వేయలే కదా.
అది ఉసుకపోయింది, మేమేం చేయాలి?
ఏ నువ్వు చెప్పి తీసుకో.
నాన్న ఇక్కడ చూసి ఇట్లా పెట్టినా.
ఇక పట్టే 10.
రెండు రెండు రూపాయలు.
ఇదేం డబ్బులు పడ్డ గేమ్ రాదు.
రెండు రెండు.
అమ్మా 2 2
ఈ గేమ్కి
మా పైసలు లేకపోతే నేను
అసలు
విన్నర్ సౌజన్య అక్క,
వండుకుంటా.
వాళ్ళకు కార్డులు
సరే
అక్కిగాడు.
వేయగానే వస్తలేదు, వాళ్ళు పైసలు పెట్టి ఆడతారంట.
పో పనికపో.
ఫస్ట్ కార్డు అనవసరంగా మీరు ఇది చేసినారు.
ఇగో
మీరు ఆల్రెడీ
పైసలు లేకపోతే నేను వండుకుంటా. ఎందుకు 12 అంటున్నారు?
అమ్మా ఏందమ్మా బెట్ అది బెట్ గేమ్ ఇదేమన్నా?
ఎవరైనా గొడవ పడుతారు అనుకుంటారే.
మమ్మీ బెట్ గేమ్ కావాలంటే థమ్స్అప్ కావాలి.
ఆహా, అట్లా కాదు, ఆకులు వేయకనే వస్తలేదు వాళ్ళకు, పైసలు పెట్టి ఆడతారంట వీళ్ళు.
థమ్స్అప్ కావాలి, థమ్స్అప్ కావాలి, మా అందరికి థమ్స్అప్ కావాలి అంతే.
రెండు రెండు రూపాయలు అన్నా పెట్టుకుందాం అబ్బా, రెండు రెండు మజా వస్తుంది.
తాత వాళ్ళు ఆడతారు పైసలు పెట్టి. ఇంకా వాటు.
అన్నా
పైసలు లేవు దొర,
రెండు మీరు రెండు రెండు రెండు
ఆహా లేవు. నువ్వు రెండు బెట్
మనిషికి రెండు ఇవ్వాలి.
నేను రెండు రెండు రూపాయలు ఇస్తా అంటే కూర్చున్నాం, లేకపోతే వెళ్ళిపోదాం.
పెట్టు, బెట్ పెట్టు, 100 రూపీస్ పెట్టు పెట్టు,
పోండి పోండి.
ఏమంటారు?
100 రూపీస్ పెట్టు పెట్టు మా అప్పుడే ఆడతాం.
2 రూపాయలు కూడా ఇవ్వలేరా? అంత దీన పరిస్థితులు ఉన్నారా?
లేవు దొర మాకు. 2 రూపాయలు ఇచ్చేంత స్తోమత మాకెక్కడదమ్మా.
అరే మీ పాకెట్ మనీ లేదా? రెండు రెండు రూపాయలు
అసలే మేము పేదోళ్ళమమ్మా.
నా దగ్గర ఉన్నాయి.
పోనీ ఒక్క రూపాయి
అగో ఏ తోటి ఇప్పుడు వాడు.
1 1 1 2 2 2
2.
రెండు.
3
పని చేస్తుంది మనకి.
3.
నేను ఎస్సతే గలీజ్ చేస్తున్నావు.
ఏ ఉండు. 4. అరే అమ్మ.
మూడు మూడు.
4 4.
చూస్తుండు.
నీకు చూస్తే నాకే వస్తుంది. 5 5 5 6. నీ అమ్మ 6 6. ఇది అతుక్కునే ఇవి మీషోలో తీసుకున్నాం రా.
చూడండి గైస్,
తీస్తారా?
తీసుకోరు తీసుకోరు తీసుకోరు.
నువ్వు ఇంకా అక్కడ పెడుతున్నావు, ఇంకా దగ్గరకు వచ్చినా అక్కడ పెడుతున్నావు. ఇక్కడ పెట్టు మధ్యలో.
ఇగో తీసుకో, నువ్వు కూడా పో.
ఓ మా
8 9.
అదే ఇందాక జోకర్ అది వద్దారా నీకు?
అది ఇందాక, ఇప్పుడు జే జోకర్.
ఇగో ఇగో జోకర్ తీసుకో.
పోయి కీంచలేదు.
మనం గెలిచేటోళ్ళం, నీ వల్ల ఓడిపోయినాం.
కీంచలేదా? కీంచలేదా?
సర్లే, మనం
అది రావట్లేదు.
వీళ్ళ వాళ్ళు ఊడిపోయినారు.
వీళ్ళు కప్పు గెలిస్తే మేము మనుషులు గెలిచినాం.
కీంచలేదా? దీని
పక్కన ఉన్నావు కదా బెట్ట, పెద్ద కొడుకు కదా.
Cheating, you're cheating.
దీని దీని అంట.
లైట్లు బంద్.
చిన్నపిల్లలు అట్లా ఆడతారు.
అబాబా.
అప్పటి నుంచి వీళ్ళకే ముక్కలు కలిసి వస్తున్నాయి. అన్నీ ఒక ముక్క వేసి తీసుకుంటే అయ్యే పై గెలుస్తుర్రు, మేము గెలుస్తలేము. ఒక్క ముక్కతో వెనక పడుతున్నాం.
అది వేసే విధానంలో
ఇగో ఒక్క ముక్క తీసుకోవే.
నాకు తెలిసి మీరు చేతబడి చేస్తున్నారు.
రే అవుతుందిరా అది.
తప్పు కొట్టింది మామ.
మీరెందుకు కొట్టు?
రెండు కొట్టింది ఈమె.
ఏం లేదు, అయింది అయింది అయింది.
అవును అయింది.
అయ్యింది.
జోకర్ ఉందిలే మన దగ్గర.
చూపిరా
జే జే
జో జే జో ఇగో ఇది ఇగో.
చూపిరా జే జోకర్.
అగో జే కొట్టి మళ్ళా.
జే కాదు,
ఏ కాదు, ఇగో 8 8 కొట్టిండు.
జోకర్ ఉంది, జోకర్.
ఇగో ఒకటి.
జోకర్.
ఇగో ఆర్ఆర్ఆ కేకేకేయా 10 10 10.
ఇగో అక్క, ఇది ఫస్ట్ నువ్వే ఇచ్చినావు, నాకు నువ్వే ఇచ్చినావు 10 కరెక్ట్.
ఇది కరెక్ట్ మాకు 4 వచ్చేసినాయి.
ఇగో మామ, నువ్వు ముక్కలు సరిగ్గా కలుపుతలేవు మామ.
మామ చేతులు
అవునా?
ఛీ.
మంచి చేతులు.
ఇగో ఏంటి అంటే అన్ని తీసుకో,
ఎల్లలెలుగని వాళ్ళము,
దాన్ని కలుపుతారని.
వాళ్ళము,
అరే!
ఇగో.
బాలలం మేమొక్కటే.
ఇగో ఏంటి అంటే